హాయ్ అండి, ఈరోజు నేను గోరుచిక్కుడుకాయ కూర వండాలనుకుంటున్నాను. చాలా రుచిగా ఇంకా హెల్దీగా కూడా ఉంటుంది. పాలు వేసి వండుతాను. ఇది చాలా బాగుంటుంది, టేస్టీగా వెరైటీగా ఉంటుంది. అది ఎలా వండాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కింది, పోపు దినుసులు వేసుకుంటున్నాను, ఉల్లిపాయ వేసుకుంటున్నాను. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. పాలు పోయడం వల్ల ప్రోటీన్స్ కూడా వస్తాయి. అంతేకాదు గోరుచిక్కుడుకాయ కూర తినడానికి చాలామంది ఇష్టపడరు. ఇలా పాలు పోసి వండడం వల్ల రుచి చాలా వెరైటీగా చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడు మా అమ్మ ఈ విధంగానే వండేది. పాలు పోసి లేదా గుడ్డు వేసి డైరెక్ట్గా వండిన కూర అంత బాగుండదు. పాలు కానీ ఎగ్ కానీ వేసి వండినటువంటి గోరుచిక్కుడుకాయ కూర చాలా బాగుంటుంది. గోరుచిక్కుడుకాయ కూర ఈ విధంగానే కాదండి, చికెన్ అంటూ వేసి కూడా వండుకుంటారు, చాలా బాగుంటుంది. అలాగా చికెన్ అంటూ వేసి వండడం వల్ల వెరైటీ టేస్ట్తో చాలా బాగుంటుంది. తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ విధంగా వెరైటీ వెరైటీగా వండుతూ ఉంటే. ఈ గోరుచిక్కుడుకాయ కూర పాలేసి వండొచ్చు, ఇంకా ఎగ్ వేసి కూడా వండుకోవచ్చు. అంతేకాదు చికెన్ అంటూ వేసి కూడా వండుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. కూర తినని వాళ్ళు కూడా చాలా బాగా తింటారు. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కొంచెము ఇంగువ వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు వేసాను. కట్ చేసి శుభ్రంగా కడుక్కున్నటువంటి గోరుచిక్కుడుకాయలండి. వీటిని డైరెక్ట్గానే వేసుకోవాలి. కొంతమంది ఉడికించి వాటర్ వంపేసి వండుతారు. అలా వండడం వల్ల ప్రోటీన్స్ అనేటివి పోతాయి వాటర్లో. అందుకని నేను ఎప్పుడైనా ఈ విధంగానే వండుతాను. తాలింపులోనే డైరెక్ట్ వేసుకోవాలి. ఈ కూర అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. అంతేకాదు గోరుచిక్కుడుకాయ వల్ల నరాలకు చాలా బలం బలం వస్తుంది. కూర వాతం చేస్తుందని కొంతమంది అనుకుంటారు, కానీ ఏమి వాతం చేయదండి. కూర మగ్గడానికి కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఇది కొద్దిగా మగ్గిన తర్వాత పాలు పోసుకుంటాను.
కొద్దిసేపు ఉప్పు వేసి మూత పెట్టి ఉంచడం వల్ల కూర త్వరగా మగ్గిపోతుంది. ఇంకా మూత పెట్టేసుకుంటున్నాను. మూత తీసి చూస్తాను. ఇంకా చూడండి, ఆయిల్లో కొద్దిగా మగ్గింది, కొంచెం వాటర్ కూడా వచ్చింది. ఉప్పు వేసాం కదా, కాస్త ఎసరు కూడా వచ్చింది. ఇంక ఇప్పుడు కొద్దిసేపు ఉంచుకొని పాలు పోసుకోవడమే. చూడండి, మూత తీసి చూసుకుంటున్నాను. కొద్దిగా మగ్గిపోయింది కదా, ఇందులో ఊరిన వాటర్ కూడా అయిపోయింది. ఇంకా ఈ మాత్రం పాలు సరిపోతాయి. ఈ మాత్రం పాలు పోసుకోవాలి. పోసుకోవడం వల్ల టేస్టీగా వస్తుంది. అంతేకాదు పాల వల్ల వచ్చే ప్రోటీన్ కూడా వస్తుంది. ఇది నరాలకు చాలా బలమండి ఈ గోరుచిక్కుడుకాయ. నరాలకే కాదు, ఇంకా మనం పాలు పోసాం కదా, బోన్స్ కూడా బలం అవుతుంది. రెండు విధాలుగా ఉపయోగం అవుతుంది. అందుకని మేము ఇలాగ వండుకుంటాము. మా చిన్నప్పటి నుంచి మా అమ్మ ఈ విధంగానే వండేది. ఎగ్ కానీ లేదంటే పాలు కానీ పోసి వండుకోవాలి. లేకపోతే చికెన్ అంటూ మిగులుతుంది కదా కూర వండుకున్నప్పుడు, అలా చికెన్ అంటూ వేసి వండితే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా కొద్దిసేపు మూత పెట్టుకుందాం. దింపే ముందు కారము ఉప్పు సరిపడా ఉప్పు కొంచెం వేసాను కదా ఇందాక, సరిపడా ఉప్పు దించే ముందు వేస్తాను. కారం కూడా అప్పుడే వేసుకోవాలి. ఒకసారి మూత తీసి చూసుకుంటాను. చూడండి, పాలు మొత్తం ఎలా అయ్యాయో. ఇంక ఇప్పుడు కారం కూడా వేసుకుంటాను. ఉప్పు కారం సరిపడినంత. పాలు విరిగి ఈ విధంగా అవుతాయి. చూడండి, ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం వేసుకుంటాను. రెండు స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. చప్పగా ఉందండి ఇది, అందుకని రెండు స్పూన్ల వరకు పడుతుంది. కొద్దిసేపు నూనెలో వేగింది కదా, అందుకని చాలా ఫాస్ట్గా అయిపోయింది. ముక్క కూడా ఉడికిపోయింది. పాలు ఉంటే పచ్చి పాలున్నా పోసుకోవచ్చు, పచ్చివి లేకపోతే కాచిన పాలు కూడా పోసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పాలు ఎక్కువ ఉన్నా పోసుకోవచ్చండి, ఇంత మోతాదు అని ఏం లేదు. ఎంత పాలున్నా కూడా పోసుకోవచ్చు. తక్కువ ఉంటే తక్కువ, ఎక్కువ ఉంటే ఎక్కువ. రుచి చాలా బాగుంటుంది.
మరి కొద్దిసేపు మగ్గించుకుంటే సరిపోతుంది. నే మసాలా దినుసులు వేసుకున్నాను కాబట్టి ఇందులో మసాలా కూడా ఏం వేయక్కర్లేదు. కారం మసాలా కారం అండి, అందుకని ఇంకా ఏం వేయని అవసరం లేదు. ముక్క కూడా చూపిస్తాను చూడండి, అయిపోయింది. ఆయిల్ తేలుతుంది చూసారా? పాలు కూడా మొత్తం ఎగిరిపోయాయి. చూడండి, ఆయిల్ తేలుతుంది. ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది. ముందుగా ముక్కల్ని ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా వేయటం వల్ల ముందుగా కొంచెం ఆయిల్లో వేయించుకుని ఆ తర్వాత పాలు పోయడం వల్ల చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో. ఈ విధంగా ఉడుకుతుంది. ప్రోటీన్స్ అనేవి అస్సలు లాస్ అవ్వకుండా ఈ విధంగా వండుకోండి, చాలా రుచిగా ఉంటుంది. అంతేకాదు రుచి హెల్దీ కూడా అండి. చాలా రుచిగా కూడా ఉంటుంది. అంతేకాదు హెల్దీ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా టేస్టీగా ఉందని చెప్తారు. మీకు మీరే చెప్తారు. కమెంట్ బాక్స్లో ఒకసారి వండి ఎలా ఉందో చెప్పండి నాకు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.